43ఏళ్ల తర్వాత ఇంద్రవెల్లి సభను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది. అమరవీరుల స్తూపం వద్ద మంత్రి సీతక్క నివాళులు అర్పించనున్నారు. మరిన్ని విషయాలను మా ప్రతినిధి మణికేశ్వర్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఆ చందు, ఇంద్రవెల్లి అమరత్వానికి సర్కార్ సలాం కొట్టింది. పోరాటం వృధా కాదని నిరూపితమైంది. 43 సంవత్సరాల కిందట అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన దురాఘాతానికి ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం పశ్చాత్తాపం ప్రకటించింది. సభ నిర్వహణను అధికారికంగా నిర్వహిస్తుంది. 43 సంవత్సరాలుగా నిషేధాజ్ఞలతో ఏప్రిల్ 20 రోజు గడిచిన ఇంద్రవెల్లి ప్రాంతమంతా ఇవాళ స్వేచ్ఛ స్వాతంత్రాన్ని సాధించిన కలను సంతరించుకుంది. మరి కాసేపట్లో ఇంద్రవెల్లి స్తూపం దగ్గర రాష్ట్ర మంత్రి సీతక్క అధికారికంగా నివాళులర్పించే దానికి సిద్ధమవుతుంది. 43 సంవత్సరాల కింద రైతు కూలీ సంఘం భూమి భుక్తి విముక్తి పేరిట ఆదివాసీలు ఒక ఇంద్రవెల్లి సభలో మరో సభ నిర్వహించారు. దానికి ఆదిలాబాద్ జిల్లా నుంచి ప్రతి గూడెం నుంచి తుడుమోగిస్తూ ఆదివాసీలు తరలివచ్చారు. ఆ రోజు జరిగిన సంఘటన పోలీసు కాల్పులకు దారితీసింది. చెట్టుకొకరు పుట్టకొకరు చెదిరిపోయిన వాళ్ళ సంఖ్య వందల్లో చిక్కింది. అధికార యంత్రాంగం మాత్రం 13 మంది ఆదివాసీలు మృతి చెందారని ప్రకటించింది. ఫలితంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ ఘటన వెనుక అప్పటి పీపుల్స్ వార్ హస్తం ఉందని చెప్పి ప్రభుత్వం ప్రకటిస్తూ వచ్చింది. ప్రభుత్వాలు మారిన ఇంద్రవెల్లి అమరవీరుల సంస్మరణ సభను మాత్రం జరమనీయకుండా నిషేధాజ్ఞలు విధించి వస్తుంది. పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇంద్రవెల్లి దగ్గర ఆదివాసీ దళిత దండోర సభ నిర్వహించారు. ఇక్కడ అధికారికంగా నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. దాంట్లో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత తొలిసారిగా కోటి రూపాయలను ప్రభుత్వం మంజూరు చేసింది. ఇక్కడ అమరవీరుల స్తూపం దగ్గర ఒక స్మృతి చిహ్నంగా ఏర్పాటు చేసే ప్రయత్నం కొనసాగుతుంది. ఇవాళ అధికారికంగా ఈ సభ జరపడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఫలితంగా ఆదివాసీలకు ఒక భుజం తట్టినట్టయింది. ఈ అధికారికంగా నిర్వహిస్తున్న సంస్మరణ సభకు ఇప్పటికే మాజీ ఎంపీ సోయం బాపురావు వచ్చారు. సరే, ప్రభుత్వం ఇవాళ 43 సంవత్సరాల తర్వాత అధికారికంగా నిర్వహించడం అనుమతించింది. ఎట్లా భావిస్తున్నారు దీన్ని?
వాస్తవంగా ఆదివాసీ పోరాటాలను అనేక ప్రభుత్వాలు గుర్తించినాయి. కానీ దానికంటే ఇది ఇంద్రవెల్లి ఒక ప్రపంచంలోనే చరిత్రకెక్కిన పోరాటం. ఇది భూమి కోసం, విముక్తి కోసం, అదేవిధంగా భుక్తి కోసం పోరాటం చేసిన పోరాటం. ఈ పోరాటాన్ని మరి అప్పటి ప్రభుత్వాలు ఇక్కడ వచ్చిన ఎవరు నాయకులు వచ్చినా అధికారులు వచ్చినా వాళ్ళ మీద కేసులు పెట్టేది. ఉదాహరణకు అమరుడైన సిడం సంబు, గతంలో సిడం సంబు ఒక్కోలే వచ్చి కొబ్బరికాయ కొట్టడం మొదలు పెట్టడం జరిగింది. దాని తర్వాత ఒక 5 రోజులకు పర్మిషన్ తీసుకొని 5 రోజులకు చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ 20 నాడే చేయడం జరిగింది. కానీ అది కూడా గంట, ఒక అరగంట వరకే చేసేవాళ్ళం. కానీ ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంద్రవీరులకు అనే ప్రభుత్వంగా నిర్వహించడం ఆదివాసులకు చాలా గర్వకారణం. అదేవిధంగా ఆదివాసులను గుర్తించడం జరిగింది. దానికోసం ప్రభుత్వానికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదే రకంగా ఈ పోరాటాన్ని గుర్తించినట్టే అనేక పోరాటాలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో అనేక పోరాటాలు ఉన్నాయి, ఆదివాసీ పోరాటాలు. ఆ పోరాటాలని కూడా ఈ ప్రభుత్వం గుర్తించి ఆదివాసులను న్యాయం చేయాలని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
సరే, ఇప్పుడు ఈ ఆదివాసీలు చేసిన ఈ అమరత్వానికి సంబంధించిన పోరాటాన్ని గుర్తించిన తర్వాత ఇప్పుడు అధికారికంగా ఇంకా మీరు మిగతా చేయాలనే దాన్ని ప్రధాన అంశాలు ఏంటంటే అందులో?
అంటే వాస్తవంగా వాళ్ళు ఆనాడు పోరాటం చేసింది ఏంటంటే పోడు భూములకు పట్టాలు కావాలనే పోరాటం చేసినారు. కాబట్టి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అప్పటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కొంత ఇవ్వడం జరిగింది. కానీ ఇంకా చాలామందికి పోడు వ్యవసాయం చేసుకున్న భూములకు పట్టాలు రాలేదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే పోడు చేసుకున్న రైతులు ఎవరైతే ఉన్నాయో 30-40 సంవత్సరాల నుంచి చేస్తున్న వాళ్ళందరికీ కూడా రైతులకు పట్టాలు ఇవ్వాలా. అదే రకంగా ఫారెస్ట్ అధికారులు ఆర్ఓ ఎఫ్ఆర్ఓ కింద పట్టాలు ఇవ్వాలని కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా ఫారెస్ట్ అధికారులు ఆదివాసులకు అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం అంటారు, లేకుంటే కేంద్ర ప్రభుత్వం అని చెప్పి ఆదివాసి గ్రామాలను అభివృద్ధి చేయకుండా అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ఈ ఇవ్వాలన్నా ఈ ఇంద్రవెల్లి అమరుల రోజన్నా ఖచ్చితంగా ఆదివాసుల కోసం ఫారెస్ట్ అధికారులు కానీ ఫారెస్ట్ పట్టాలు కానీ ఇవ్వాలని కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
ఇది అంటే మాజీ ఎంపీ సోయం బాపురావు అభిప్రాయం. అంటే ఆదివాసీలు నిర్వహించుకుంటున్న ఈ సభను అధికారికంగా ప్రభుత్వం నిర్వహించడం మంచి పరిణామమే. కానీ 43 ఏళ్ల కిందట భూమి భుక్తి విముక్తి పేరిట ఆ రైతు కూలీ సంఘం చేసిన పోరాటం ఇంకా మిగిలే ఉంది. అలాంటి భూమిపైన ఆదివాసులకు హక్కులు కల్పించాలి, అటవీ హక్కు చట్టాలను అట్లాగే అటవీ శాఖ అధికారుల జులుమును నశించాలి అనే డిమాండ్ ఇంకా మిగిలే ఉంది. దానికి అనుగుణంగా ప్రభుత్వం కూడా ఒక చర్యలు తీసుకుంటుందనే ఆశాభావం అయితే వ్యక్తమవుతుంది. ఇంద్రవెల్లి ఘటనలో అమరులైన 13 మంది కుటుంబాలను ప్రభుత్వం గుర్తించింది. వారికి ఆ కుటుంబాలకి ఇవాళ కొంత సీతక్క నేతృత్వంలో ట్రాక్టర్లు అయితేనేమి, ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి కొన్ని పథకాలు అందించేందుకు కూడా ప్రభుత్వం సిద్ధమైంది. మరి కాసేపట్లో అధికారికంగా జరగనున్న ఈ సభకు రాష్ట్ర మంత్రి సీతక్క రానున్నారు. ఇప్పటికే కొంతమంది ఇక్కడ ఉట్నూరు ఐటీడీఏకి సంబంధించిన అధికార యంత్రాంగం అంతా వచ్చి ఆ సంక్షేమ పథకాల అమలు కోసం ఒక దిశానిర్దేశం చేసే జరుగుతుంది. ఈ 43 ఏళ్ల కిందట ఇది జరుగుతున్న కొత్త ఉద్యమానికి అంటే కొత్త ఇంద్రవెల్లి వేదికగా మరో నవోదయానికి నాంది పలికిందనే ఆశాభావం సర్వత్రా వ్యక్తమవుతుంది. ఇది ఇంద్రవెల్లిలోని తాజా పరిస్థితి. కెమెరామెన్ కిరణ్తో మణి, ఓటు హైదరాబాద్ స్టూడియో.